గవర్నమెంట్ సిలివేసేస్తే దేవుడు ఇప్పటికిప్పుడు విడిపించిన కార్యక్రమం కాదు. గవర్నమెంట్ ఇలా చేస్తుందని, అన్యులు ఇలా చేస్తారని, పరిసయ్యులు శాస్త్రులు ఇలా చేస్తారని ముందుగానే దేవుడికి తెలుసు. దేవుడికి ముందుగానే తెలుసు కనుక ముందుగా తెలిసిన దేవుడు ముందుగానే ప్రవక్తల నోట చెప్పండి పలికించాడు. అది రిజరెక్షన్ అంటే అంటున్నా. భూకంపం ఏంటో అర్థం చేసుకునే లోపే ఒక వార్త వచ్చింది చెవుల దగ్గరికి, ఆయన లేచాడు. ఉన్నట్టుండి మిట్ట మధ్యాహ్నం చీకటి కమ్మడం ఏంటని అర్థం చేసుకునే సైన్స్ థియరీ తిరగేసే లోపే ఒక వార్త వచ్చింది, ఆయన తిరిగి లేచాడు. చచ్చిన శవాలు, కుళ్ళిన శవాలు, ఎండిన ఎముకలు మరలా లేచి మనుషులు కనబడ్డం ఏంటని ఆలోచించే లోపు ఒక వార్త చెవుల్లో గింగురమని తిరుగుతుంది. ఆ వార్త, ఆయన తిరిగి చెప్పండి లేచాడు. ఇవి అర్థం చేసుకోవడం వింతైతే, ఆయన తిరిగి లేచాడు అన్నదే వింతైతే, ఇప్పుడు మరొక వింత ఏంటంటే, ఈ చేపలు పట్టుకునే వాళ్ళు భాషలు మాట్లాడేస్తున్నారేంట్రా, ఇది ఒక వింత. చేపలు పట్టే వేళ భాషలు మాట్లాడి ఇది వింత. సరిగ్గా మాట్లాడితే మాట్లాడు, ఆ టైంలో సరిగ్గా వాళ్ళకి అర్థమైంది కలవరం, కలవరం, కలవరం. టెన్షన్ అయిపోతున్నారు. ఏంటి ఈ సూర్యుడు మారిపోవడం ఏంటి, వెలుగు మాయమైపోవడం ఏంటి, భూకంపాలు రావడం ఏంటి, శరీరాలు లేవడం ఏంటి, వీళ్ళు ప్రకటిస్తున్న క్రీస్తు సజీవంగా ఉన్నాడని చెప్పడం ఏంటి, కాదనలేని రుజువులు ఏంటబ్బా, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఫెస్టివల్లో ఉండాలా ఈ న్యూస్ని వినాలా, ఫెస్టివల్లో ఉండాలా ఈ న్యూస్ని వినాలా? ఫెస్టివల్ ఏం జరుగుతుంది అప్పుడు? పెంతుకొస్తు. ఏదైతే ఆ పెంతుకొస్తు పండుగ, ఈ పండుగలో ఉండాలా, ఇది అర్థం చేసుకోవాలా. ఇలాంటి కలవరపడిపోతున్న టైంలో సరిగ్గా రిజరెక్షన్ ఫస్ట్ మెసేజ్ చెప్పిన అపోస్తులుడు చెప్పండి సైమన్ పీటర్. పునరుద్ధానపు వర్తమానం మొట్టమొదటిసారిగా శిష్యుల్లో చెప్పింది ఎవరు? పేతురే చెప్పాడు. ఆ పేతురు చెబుతూ మొదలు పెడుతుంటే ఇప్పుడు చదవండి 22వ వచనం, 22వ వచనం. ఇశ్రాయేలు వార్లారా ఈ మాటలు వినుడి, దేవుడు నజరేయుడైన యేసు చేత కలవరపడకండి, కలవరపడకండి. ఇశ్రాయేలు సమాజమా, జెరూసలేము ప్రజలారా, ఈ మాటలు వినండి, టెన్షన్ అయిపోకండి. 50 రోజుల క్రితం భూకంపం ఎందుకు వచ్చిందో మేము మాట్లాడుతున్న దానికి ఆ భూకంపానికి సంబంధాలు ఉన్నాయి. 50 రోజుల క్రితం ఎందుకు యెరూషలేము లేదా దేశాన్ని చీకటి కమ్మిందో దానికి మా భాషకి సంబంధం ఉంది.
శవాలు ఎందుకు లేసాయో, పరిశుద్ధుడు ఎందుకు లేసాడో, ఈరోజు మేము ఎందుకు ఇంత ధైర్యంగా నిలబడ్డామో దానికి ఒక లింక్ ఉంది. ఆ లింక్నే మేము మాట్లాడుతున్నాం, అటెన్షన్ ప్లీజ్ అని చెప్తున్నాడు. వాళ్ళు పునరుద్ధానపు మెసేజ్ ఎత్తుతున్నాడు చూడండి. దేవుడు నజరేయుడైన యేసు చేత అద్భుతాలు, మహత్కార్యాలు, సూచకక్రియలు మీ మధ్యన చేయించి ఆయనను తనను మెప్పు పొందిన వానిగా మీకు కనపరచును. ఇది మీరు కాదనగలరా? ఇందాక అన్న ఒక ప్రస్తావన తీసుకొచ్చాడు. యేసుప్రభు యొక్క ఆయన చేసిన అద్భుతాల్లో ఒక అద్భుతం, 38 సంవత్సరాలు కోనేరు కాలవ దగ్గర పడున్న ఆ వృద్ధుడు యొక్క ఉదంతం మనకు తెలియదా? 38 సంవత్సరాలు. ఆ కోనేరుకు ఒక పేరుంది, బెతెస్తా. బెతెస్తా అనే దానికి హెబ్రీ శబ్దం ఏంటంటే, బెతెస్తా అంటే కనికరము కలిగిన స్థలము, కనికరము కలిగిన స్థలం. బాధ ఏంటో చెప్పిన, స్థలం పేరే కనికరం, కానీ అక్కడ ఎవరికీ కనికరం ఉండదు. అక్కడికి ఎవరికీ కనికరం లేదు. ఎవడు ముందుగా దూకేద్దామా అని గవర్నమెంట్ హాస్పిటల్ కన్నా ఎక్కువైపోయిందంట అక్కడ. అక్కడ రోగులు, ఇక్కడ రోగులు, అక్కడ రోగులు. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, వారం కాదు, నెల కాదు, సంవత్సరం కాదు, 38 సంవత్సరాల నుంచి ఆ వృద్ధుడు అక్కడే ఉన్నాడు అని ఒక్కడు కూడా జాలి లేదండి, ఒక్కడు కూడానే. అలాంటి వాని దగ్గరికి వచ్చి నువ్వు శుద్ధుడు ఒకటి నీకు ఇష్టమా అంటే అతగాడు అన్నాడు, అవును నాకు ఇష్టమే, నీ పరుపు ఎత్తుకున్నాడు అనగానే లేవలేని వాడు, పడిపోయిన వాడు. నేను అనుకుంటున్నాను ఆయన వ్యాధి వయసే 38 సంవత్సరాలు అయితే సుమారు ఆయనకు ఒక 20 ఏళ్ళు కలిపినా లేదా ఒక 30 ఏళ్ళు కలిపినా సుమారు ఒక వృద్ధాప్యానికి దగ్గరకున్న పెద్ద ఆయన చూసి కూడా జాలి రాలేదంటే ఎంత గొడ్డు ప్రపంచం చూడండి. ఈ వండర్ కాదనగలరా అన్నాడు. ఆయన జెరూసలేం సిటీ గుండా, గాజా మార్గాల గుండా అలా నడిచిపోతున్నప్పుడు మార్గం మధ్యలో పుట్టి గుడ్డవారు ఇలా అరిసారు. ఏమన్నారు సార్? దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా. మొన్న సండేలో మనం చదివిన ఆ నేపథ్యంలో ఆ మాటలు ఉంటాయి. మొన్న మనం చదువుకున్నాంగా మట్టలాదివారి నాడు సందర్భంలో ఆ రోజు ఆయన జెరూసలేంకి వస్తున్నప్పుడు, సిటీకి వస్తున్నప్పుడు, ఆ గాజా, ఆ బేతనే ఏరియా గుండా వస్తున్నప్పుడు ఆ పల్లె ప్రాంతాల్లో ప్రజల్లో గుడ్డివారు ఏమన్నారు? దావీదు కుమారుడా కరుణించవయ్యా, దావీదు కుమారుడా కరుణించవయ్యా అని గవర్నమెంట్ పట్టించుకోలేని, శాస్త్రులు పట్టించుకోలేని ఆయన పట్టించుకొని అన్నాడు, మీరు శుద్ధులు ఒకటి నాకు ఇష్టమే, మీకు చూపొచ్చునుగా కనగానే వారి కళ్ళు వచ్చేసినాయి. వారి కళ్ళు వచ్చేసినాయి. గుడ్డివారు చూశారు, చెవిటివారు విన్నారు, కుంటివారు నడిచారు, చనిపోయిన వారు లేచారు. ఈ అద్భుతాలు కాదనగలరా? నజరేయుడైన యేసు చేత అనేక అద్భుతాలు చేయించాడు. తన మెప్పు పొందువానిగా తన కుమారుణ్ణి మహిమగా వాడుకున్నాడు. దేవుడు నిశ్చయించిన సంకల్పమును చదవండి. దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. మరణము ఆయనను బంధించయించుట అసాధ్యం. ఆ మాట ఎలా ఉందండి? గోల్డ్ లెటర్స్తో రాసుకోవాలండి ఆ మాట. ఆ మాట ఎలా ఉందో చూడండి. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము. మరణం ఆయన బంధించలేదు, సంకెళ్ళు ఆయన బంధించలేవు, సైనికులు ఆయన బంధించలేరు, ఎవ్వరు ఆయన బంధించలేరు. ఈ లోకాన్ని బంధించిన మరణము ఆయనను బంధించలేదు, మరణాన్నే ఆయనే బంధించాడు. విలువైన మాటలతో తన ప్రసంగాన్ని ప్రారంభిస్తున్నాడు. మాట్లాడుతూ మాట్లాడుతూ తన ప్రసంగంలో 3 లైన్స్ ఎన్నుకున్నాడు. 3 లైన్స్ అంటే ఒక ముఖ్యంగా 3 కోణాలు తీసుకున్నాడు. ఆ 3 కోణాల్లో మొదటి కోణం ఏంటో తెలుసా? మేము చెబుతున్నది యాదృచ్ఛికంగా జరిగింది కాదు అంటున్నాడు. ఊహిస్తే అనుకోకుండా జరిగింది కాదు, లేదా మేము ప్రకటిస్తున్న వ్యక్తి ఆయన భూమి మీద పుట్టి మంచిగా బతికి ఏ తప్పు చేయకుండా పరిశుద్ధంగా జీవించినందుకు అబ్బా ఎంత బాగున్నాడో ఈ అబ్బాయి అని దేవుడు అనుకుని అప్పటికప్పుడు డిజైన్ చేసిన ప్రోగ్రాం కాదు. దేవుడు యేసు ప్రభువుని చూసి మురిసిపోయి చేసిన కార్యక్రమం కాదు, ఈయన మంచోడే అనుకుని చేసిన కార్యక్రమం కాదు. ఇది ప్రవచన సారం అన్నాడు. ఏంటట ప్రవచన సారం అంటే? పునరుద్ధానానికి మూలాలు ఉన్నాయి, పునరుద్ధానానికి ఆధారాలు ఉన్నాయి, పునరుద్ధానానికి భవిష్యత్తు ప్రవక్తల ప్రవచనాలు ఉన్నాయని. అంటే ఆయన ప్రసంగంలో ఫస్ట్ ఫేజ్ ఏం స్టార్ట్ చేస్తున్నాడు చూడండి, ప్రవచనాలు ఎత్తి మాట్లాడుతున్నాడు. ఏం ప్రవచనాలు? 25వ వచనం, ఆయనను గూర్చి దావీదిట్లనెను, నేను ఎల్లప్పుడూ నేను ప్రభువును చూచుచుంచుని, ఆయన నా కుడి పార్శ్వమునున్నాడు గనక నేను కదల్చబడను. కావున నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండెను. నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళిపట్టనీయవు. ఏంటట? నాకు జీవ మార్గము తెలిపిదివి, నీ దర్శనం అనుగ్రహించిదివి, నన్ను ఉల్లాసంతో నింపిదివి. సహోదరులారా, మూలపురుషులకు దావీదుని గురించి మీతో నేను ధారాళముగా మాట్లాడవచ్చును. అతడు చనిపోయి సమాధి చేయబడును. దావీదు చనిపోయి సమాధి చేయబడును. దావీదు చనిపోయి సమాధి చేయబడు. దావీదు చనిపోయి సమాధి చేయబడు. నేటికిని దావీదు సమాధి మన మధ్య ఉంది అంటే ఈ సాంగ్ దావీదు తన కొరకు రాసుకున్నది కాదు. తన కొరకు రాసుకున్నదైతే దావీదు నేటికే తిరిగి లేవాలి. నేటికి తిరిగి దావీదు లేవలేదంటే దావీదు చెప్పిన ఈ ప్రవచనం తన కొరకు కాదు. ఈ ప్రవచనం ఎవరి కొరకు చెప్పాడు?
మేము ప్రకటిస్తున్న నజరుడైన యేసును గురించి చెప్పాడు. అంటే వాళ్ళ ప్రసంగాలకి, పేతురు గారి ప్రసంగానికి ప్రవచనాలు చెప్తున్నాడు చూడండి. ప్రవచనాలు, ఆ ప్రవచనాలు చెప్పడమే కాదా, 31లో అంటున్నాడు, ఏమంటున్నాడు చూడండి, క్రీస్తును పాతాళంలో విడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదుకి ముందుగానే తెలుసుకొని, ముందుగానే తెలుసుకొని, ముందుగానే తెలుసుకొని, ఎప్పటికిప్పుడు ఏదో గవర్నమెంట్ సిలివేసేస్తే దేవుడు ఇప్పటికిప్పుడు విడిపించిన కార్యక్రమం కాదు. గవర్నమెంట్ ఇలా చేస్తుందని, అన్యులు ఇలా చేస్తారని, పరిసయ్యులు శాస్త్రులు ఇలా చేస్తారని ముందుగానే దేవుడికి తెలుసు. దేవుడికి ముందుగానే తెలుసు కనుక ముందుగా తెలిసిన దేవుడు ముందుగానే ప్రవక్తల నోట చెప్పండి పలికించాడు. అది రిజరెక్షన్ అంటే అంటున్నాడు. మేము చెబుతున్నది కాలయాపనకు చెబుతున్నది కాదు, క్రియేట్ చేసిన స్టోరీ కాదు, ఇది నిజముగా జరిగింది, ఇది జరుగుద్దని ఇప్పుడు చెబుతున్నది కదబ్బా, అది దావీదు దగ్గర నుంచి చెబుతున్నాడని చెబుతున్నాడు చూడండి. దానికి ఒక ముడి పెట్టాడు. ఒక మాట ఏమంటున్నాడంటే 32 వచనంలో, యేసుని దేవుడు లేపెను, దీనికి మేమందరం సాక్షులం. యేసు దీన్ని తిరిగి లేచెను, దీనికి మేమందరము సాక్ష్యం. యేసుని దేవుడు తిరిగి లేపెను, దీనికి మేమందరము సాక్షులం. ఇప్పుడు చెప్పండి, మనం పునరుద్ధానాన్ని నమ్ముతున్నామంటే దేన్ని బేస్ చేసుకుని నమ్ముతున్నాం చెప్పినా? 2000 సంవత్సరాల క్రితం జరిగిందాన్నే కాదు చెప్పండి, అంతకు ముందు నుంచి ప్రవక్తలు చెప్పిన ప్రవచనాలు ఖచ్చితంగా నెరవేరాయని మనకు అర్థమయ్యింది గనక చెప్పండి నమ్ముతున్నాం. ఇప్పుడు చెప్పండి, ప్రవచనాన్ని పునరుద్ధానంలో బలంగా నమ్మాలి. విశ్వాసి నిన్నే అడుగుతున్నాను, మిమ్మల్ని అడుగుతున్నాను, మీ అందరికీ చెప్తున్నాను, ప్రవచనాన్ని ఇంత సీరియస్గా పేతురు తీసుకున్నాడు గనకే పునరుద్ధానాన్ని బలముగా రుజువు చేయగలుగుతున్నాడు. నేను అడుగుతున్నాను, ప్రవచనాన్ని అంత బలంగా నమ్ముతున్నామా? 40 రోజులు కనబడి ఒలీవ కొండ మించి వెళ్ళిపోతే ఆయన ఏమన్నాడు తెలుసా? ఎలా వెళుతున్నానో చెప్పండి, మళ్ళీ అలాగే వస్తాడు. దాన్ని ఏమంటారు చెప్పండి? ప్రవచనం. ఇది నమ్ముతున్నావా? ఎలా వెళుతున్నానో మళ్ళీ అలాగే వస్తానన్నాడు. ముందు ప్రవక్తల నోట వస్తాను వస్తాను అన్నాడు, వచ్చాడు. మరణిస్తానన్నాడు, మరణించాడు. ముందుగానే ప్రవక్తల నోట చెప్పాడు, తిరిగి లేస్తానని అన్నట్టుగానే తిరిగి లేచాడు. తిరిగి లేచిన వాడు మళ్ళీ ఒక ప్రవచనం చెప్పాడు. ఏమని చెప్పాడు? మళ్ళీ వస్తానన్నాడు. ఓ విశ్వాసి, నిన్ను అడుగుతున్నాను, ఆయన మళ్ళీ వస్తాడన్నది బలంగా నమ్ముతున్నావా? వస్తాడులే, ఇప్పుడప్పుడే కాదనుకుంటున్నావా? నిన్ను అడుగుతున్నా, మీకే చెప్తున్నా, మిమ్మల్నే ముఖాముఖిగా ప్రశ్నిస్తున్నా, ఆయన వస్తాడన్న వార్త ఎంతమంది బలంగా నమ్ముతున్నారు? 40 ఏళ్ళు 50 ఏళ్ళు చర్చకు వచ్చి, 10 ఏళ్ళు 15 ఏళ్ళు చర్చకు వచ్చి, 5 ఏళ్ళు సంఘానికి వచ్చి అనేకుల గుండెల్లో ఉన్న డౌటు, ప్రసంగికుల గుండెల్లో కూడా ఉన్న డౌట్ ఏంటి చెప్పనా?
నిజంగానే వస్తాడంటారా అంటున్నారు. వస్తాడు అయ్యా, నిజంగానే వస్తాడు, వస్తాడు, నమ్మాలి. ఆ పేతురు గారు తన ప్రసంగాన్ని ఎంత సీరియస్గా ప్రవచనాల ప్రకారం తీసుకుంటున్నాడు చూడండి. ఇప్పుడు అడుగుతున్నాను, ఆయన తిరిగి లేచాడనకి మనకు ఆధారం ఏంటండి? ప్రవచనమే. ఆ ప్రవచనాలు కలిపితే దాని పేరు బైబిలే. ఈ బైబిల్ని నమ్మకపోతే ఇంక దేన్ని నమ్ముతావు? రేపు వచ్చాడు ఏదో అంటాడు, రేపు వచ్చి ఏదో అంటాడు, లేదా కళ్ళ ముందు నోడికి ఏదో జరుగుద్ది, రకరకాల విన్యాసాలు వింతలు జరుగుతాయి. నడుతున్నాను, ఎన్ని జరగనాయి. ప్రవచనం చెప్పాడు, ప్రవచనం ఖచ్చితంగా చెప్పండి నెరవేరతాది.